మనము కాలమానాన్ని తెలిసే విధానం మాసాలు కదా. మాసము, పక్షము, తిథి, వారము, నక్షత్రము, ఇవన్నీ కాలాన్ని కొలిచే స్కేల్స్. కాలాన్ని కొలవటానికి రెండు స్కేల్స్ ఉన్నాయి. ఒకటి సూర్యుడు, రెండవది చంద్రుడు. అంటే సూర్యభగవానుని సంచారాన్ని బట్టి కొలిచే కాలం, కొలిచే మానం అంటాం, కొలత, అది సౌరమానం. చంద్ర సంచారం ఉందే చంద్రుడిది, దాంతో కొలిచేదాన్ని చాంద్రమానం. చాంద్రమానం అంటే చంద్రుడు పూర్ణిమ నాడు ఏ నక్షత్రంలో ఉంటాడో ఆ నక్షత్రం పేరుతో ఆ మాసం ఉంటుంది. మీకు ఉదాహరణ కావాలంటే చంద్రుడు పున్నమ నాడు చిత్రా నక్షత్రంలో ఉంటే చైత్రమాసం, విశాఖలో ఉంటే వైశాఖ మాసం, జ్యేష్ఠ నక్షత్రంలో ఉంటే జ్యేష్ఠమాసం. ఇలా పున్నమ నాడు చంద్రుడు ఏ నక్షత్రంలో ఉంటే ఆ మాసం. మనం దీన్ని అనుసరిస్తున్నాం. మనం అనుసరించేది చాంద్రమానం. చాంద్రమానం ప్రకారం ఇది చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం ఇలా వస్తుంది. అదే సౌరమానం ప్రకారం సూర్యుడు పన్నెండు రాసులలో ఏ రాశిలో ఉంటే ఆ నెల పేరు ఉంటుంది. సూర్యుడు మేషరాశిలో ఉన్నాడు అనుకోండి, మేషమాసం. వృషభరాశిలో ఉంటే వృషభ మాసం, మిథున మాసం, కర్కాటక మాసం, సింహమాసం, కన్యామాసం, తులామాసం, వృశ్చిక మాసం, dhanurmasam, మకర మాసం, కుంభమాసం, మీనమాసం. ఇవి పన్నెండు నెలలు. బహుశా ఈ పన్నెండు నెలలు తెలవక తెలిసిన పన్నెండులో లేదు కదా అని వారి ప్రశ్న. కాబట్టి సౌరమానం ప్రకారం వచ్చే మాసం పేరు dhanurmasam. ఇదే చంద్రమానం ప్రకారం వచ్చే మాసం మార్గశీర్ష మాసం, లేదు పుష్యమాసం, రెండు వస్తాయి, కొంచెం ఇటు కొంచెం అటు ఉంటుంది. అందువల్ల ఇది dhanurmasam అనేది సూర్యభగవానుడు ధనురాశిలో వచ్చినప్పుడు dhanurmasam. తర్వాత వచ్చేది మకర మాసం. అదే మనం మకర సంక్రాంతి అంటాం. అంటే మకర సంక్రాంతి నుండి వచ్చేది ఉత్తరాయణం, ఇంతవరకు దక్షిణాయనం. దక్షిణాయనం పోతున్నది, ఉత్తరాయణం వస్తున్నది. దేవతలకు దక్షిణాయనం రాత్రి, ఉత్తరాయణం పగలు కదా. ఉత్తరాయణం రాబోయే ముందు అంటే తెల్లవారుజామున అన్నమాట, అంతే కదా. దక్షిణాయనంలో చివరి మాసం వృశ్చికం.
మనం ఉన్నాం కదా, వృశ్చికంలో ఉన్నాం అనుకుంటాం. అందువల్ల తెల్లవారుజామైంది, బ్రాహ్మీ ముహూర్తం అన్నమాట. దేవతలకు తెల్లవారుతున్నది, వాళ్ళు లేస్తారు, మనం లేపుదాం, ఆరాధన చేద్దాం. వారు లేచే మాసం dhanurmasam, లేపే మాసం కూడా. లే సమయంలో మనం కాస్త వారికంటే ముందు లేచి వారిని లేపి ఆరాధిస్తే ఫలితం బాగుంటుంది కదా. అందువల్ల ఈ సమయంలో మేలుకొలుపు మాసం అంటారు దీన్ని.
అవును.
ఈ మాసం పేరే మేలుకొలుపు మాసం. వారిని లేపడమే కాదు, మనం కూడా లెమ్మని చెబుతుంది గోదమ్మ. ఈరోజే కాదు, ఈ ఒక్క నెలే కాదు, నాట్కాలే నీరాడి అంటుంది ఆండమ్మ ఆండాళమ్మ. అంటే తెల్లవారుజామున లేచి స్నానం చెయ్యండి. సిత్తుం సిరుహాలే, చాలా చిన్న కాలంలో, తెల్లవారక ముందు, ఇంకాస్త ముందు, ఇంకాస్త ముందు, అంటే బ్రాహ్మీ ముహూర్తంలో లేవండి, చన్నీళ్ళు స్నానం చెయ్యండి, స్వామి కోసం మీరే వెళ్ళండి, స్వామిని మేలుకొలుపండి. నా కోసం నడిచి వచ్చారా ఇంత దూరం, స్వామి బాధపడతాడు. ఇంతకు మీకేం కావాలో చెప్పండి, ఎందుకు వచ్చారు, నేనే వస్తాను కదా మీ దగ్గరికి, మీరు వచ్చారా, అయ్యో ఇంత ప్రేమ నా మీద మీకు, చెప్పండి ఏం కావాలో. దయతో పొంగిపోయి అడుగుతాడు, అడిగినవన్నీ ఇస్తాడు. మనం కాస్త ముందు లేస్తే ఇవన్నీ జరుగుతాయి. ఇది కాక ధనుర్మాసానికి అర్థం వేరే ఉంది. ధనువు అంటే తెలుసు కదా, విల్లు.
విల్లు.
విల్లు అంటే ఏమిటి మనకేం తెలుసు. లోకంలో విల్లు వేరు, శాస్త్రంలో విల్లు వేరు. శాస్త్రంలో ధనువు ఉంటే ప్రణవం, ఓంకారం చెప్తుంది ఉపనిషత్తు. ప్రణవో ధను శరోహి ఆత్మ బ్రహ్మతల్లక్ష్యముచ్యతే. ధనువు అంటే ఓంకారము, బాణమంటే జీవాత్మ. ఓంకారం అనే ధనువులో జీవాత్మను ఎక్కుబెట్టి లక్ష్యం పరబ్రహ్మ, అక్కడికి చేర్చండి. ఓంకారంతో పరమాత్మను ఉపాసన చేసి పరమాత్మను పొందండి అనే తత్వాన్ని చెప్పే మాసం ధనుర్.